ఫ్యాన్ పని చేస్తుంది మాది చేయడమే మీరు పని చేయడం లేని భయపడి నువ్వు ఉండేది ఉండేట్టు చెప్పాలి కదా డిశ్చార్జ్ అయిపోయిన వాళ్ళు కూడా కదా చేయాలి కదమ్మా నువ్వేం తప్పు మాట్లాడడంలే ఉన్నది ఉన్నట్టే కదా ప్రభుత్వము చేయమని ఇస్తుంది కదా ఎన్ని రోజులు మీరు వచ్చి వారం మీకంటే మీకంటే వాళ్ళు కూడా చెప్పిపోయినారా కాను మీరు పనిచేయడంలే మీరు మీరు కంప్లైంట్ ఇచ్చారమ్మా ఇంత చూస్తున్నారు పోతున్నారు కానీ పట్టించుకోవడం లేదు సరే దీని గురించి అధికారులకు ఫిర్యాదు చేయమంటాం అమ్మా ఓకే అందరు బాగుండాలి కదా రైట్ రైట్